సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరం జూలై నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి ఉపన్యాసం నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. నారాయణ తత్వమును నరులకు బోధించిన వ్యాస భగవానుని కృతజ్ఞతతో స్మరించవలసిన పవిత్ర దినము ఇది. వ్యాసో నారాయణో హరిహే అని ఆ కార్యము కొరకు ఆగమించిన నారాయణుడే ఆయన. భగవంతుని అవతారతత్వమును, లీలా విశేషములను, మహిమాతిశయములను లోకానికి అందించే దీక్షను వ్యాసుడు వహించినాడు. ఇతిహాస పురాణాదుల్లో భాగవతముతో, బ్రహ్మసూత్ర గ్రంథముతో ఆ కైంకర్యమును చక్కగా నిర్వహించి కృతార్థుడైనాడు. ఆకాశమంతా సంచరించి నిండున్నటువంటి సంగీత సంభాషణలను రేడియో రిసీవర్లు స్పష్టముగా పట్టి మన శ్రవణేంద్రియమునకు అందించుతున్న రీతిగా విశ్వవ్యాప్తి అయి అగమ్య గోచరమై ఉన్నటువంటి పరమాత్మతత్వమును వ్యాసులు తమ గ్రంథరత్నముల మూలకముగా మానవులకు అనుగ్రహించి ఈ సేవను పురస్కరించుకొని వ్యాస భగవాన్ని ఆదిగురువనియు, లోకగురువనియు, వ్యాస పూర్ణమి అనియు నాడు పూజింతురు. ప్రమిద, నూనె, వత్తి ఈ మూడు లభ్యమైనను నిప్పు లేక దీపము వెలుగదు కదా. పూలు, దారము, సూది దొరికినను మాలాకారుడు లేకపోతే మల్ల కావు. విద్యా బుద్ధి ఉండేనను మోక్ష పదములు త్రోవ చూపించే గురువు ఒకడు లభించవలెను. గురు బోధల ద్వారా జీవితమే ఒక సుదీర్ఘమైనటువంటి పుష్పమాల అనియు, సుఖ దుఃఖములు, కష్ట నష్టములు, ఆశ నిరాశలు మొదలైన ద్వంద్వములే పుష్పములనియు, బ్రహ్మమనే సూత్రములోనే అవన్నీ బంధింపబడి ఉన్నవనియు తెలుసుకొనవలెను. పూలు రాలిపోవును, కూలిపోవును, అవి శాశ్వతములు కావు. అయితే అన్ని పువ్వులకు ఆధార స్వరూపము అనేటువంటి సూత్రము నిత్య సత్యమే. దీనిని బ్రహ్మసూత్రమని వ్యాసుడు స్పష్టపరిచి ఉన్నారు. పవిత్రమైన పరమాత్మ తత్వ జ్ఞానము విషయ వాసనల వల్ల, కోరికల వల్ల, కామ క్రోధాదుల వల్ల మాలిన్యం పొందును, వికారముగా మారును. లేత బిడ్డలలో ఆ పరమాత్మ తత్వము ఆనందరూపం ధరించి కలకలలాడుచుండును. శిశువులకి ఏమాత్రము విషయవాస జీసస్ క్రైస్టు ఒకప్పుడు దోవలో కనిపించినటువంటి పసిబిడ్డను సంకనెత్తుకొని దాన్ని భగవత్ స్వరూపమని ఆదరించి ఆరాధించినాడు. అయితే పెరుగుతూ పెరుగుతూ ఆ ఆనందము కరుగుతూ కరుగుతూ వచ్చింది. మానవులు చేయవలసిన సాధన కూడా ఇంతే. మరలా పసిపాపల యొక్క మనస్థితికే రావలేను. పుట్టినప్పుడు విషయవాసన లేవు, చచ్చేటప్పుడు కూడా లేవు. ఈ మధ్యన మాత్రము అస్థిరము అనిత్యమైనటువంటి వాటి గొడవ ఎందుకు? ధన కనకాదులు ఆర్జించిన నరునికి ఏమాత్రం ఘనత లేదు. తనకు ఆధారముగా వెలసినటువంటి దైవత్వము తెలుసుకొనవలెను. మనసు అనే పుట్టలో నివసించే విషయవాసన అనేటువంటి పామును ఇప్పుడు మానవుడు సంకల్పం అనే వాద్యమును భోగించి రచ్చకెక్కించున్నాడు. ఆ పామును చల్లార్చక శాంతి దొరకదు. అనపేక్షుడై భక్తుడు దక్షుడు కావలెను. అప్పుడు ఆ దక్షుడు తన పుత్రిక చిత్తమనే సతీదేవిని ఈశ్వరుడికి అంకితము చేసి పరమభాగ్యము తనకు లభించును. నరునికి శివతత్వములో ఏకత్వమును పొందవలెనని ఆపేక్ష మాత్రమే ఉండవలెను.
తనలోని దోషములను వెదకి గమనించి వాటిని సాధన మూలకముగా తొలగించుకోవలేను. కానీ ఇతరుల దోషములు వెతికితే అన్నము దొరుకున? పరదోషములతో వాతావరణం మలినపరచకూడదు. అన్యాయ, అనాచార, అక్రమ, అసత్యపూరిత దుశ్శబ్దములు భారతదేశ వాతావరణమును కలుషితముగా మార్చినవి. నామస్మరణ, దైవ ప్రార్థన, భజన సంకీర్తనల వల్ల ఆ వాతావరణం పవిత్రము చేయవలెను. ఇది చాలా అవసరమైనటువంటి పని. అష్టు చక్రాలు లేని రథము ప్రయాణమునకు తగునా? వెన్న తీసిన పాలు రుచించునా? చంద్రుడు లేని రాత్రి ప్రకాశించునా? సింధూరము లేని గృహిణి రాణించునా? అట్లాగే జ్ఞానము లేని మానవుడు కూడా అజ్ఞానముచే ఆవరింపబడి మానవుడు తుచ్చమైన భోగభాగ్యములతో లోబడి దానవత్వమునకు కాదు, ఇంకా హీనమైనటువంటి వసితమునకే తూగుతున్నాడు. ప్రాయశ్చిత్తము, ప్రార్థన, పరితాపము వీటితో మానవుడు పైకి లేవవలసిందిగా వేడితే పరమాత్ముడు కరిగి కదలి రాకమానడు. భగవద్గీతలోని భగవద్వాక్యమే ఇది. తన తనలో నివసించున్నటువంటి ఆరు రాక్షసులను సత్కర్మల ద్వారా, సచ్చింతనల ద్వారా పలాయనపరిస్తే భగవంతుడు సాక్షాత్కరించి నిత్యానందము అందించును. సశేషం సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.